ఈరోజు దేవాదుల ప్రాజెక్ట్ ఫేజ్ త్రీ కింద ఈ పంప్ హౌస్లో ఇక్కడ మొత్తం యాక్టివిటీ రివ్యూ చేయడానికి, అదేవిధంగా ఈ పంప్ల స్విచ్ ఆన్ ఆ ప్రాసెస్ని వేగవంతం చేయడానికి మేము ఇక్కడ రావడం జరిగింది. దేవాదుల ప్రాజెక్టు పూర్తి స్థాయిలో పూర్తి చేయడానికి phase one, phase two, phase three పూర్తి చేయడానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఈ మధ్య కాలంలో నేను, గౌరవ ముఖ్యమంత్రి గారు కేంద్ర జలవనరుల మంత్రి సిఆర్ పాటిల్ గారికి కలిసినప్పుడు కూడా దేవాదుల లాంటి ఏఐబిపి ఫండెడ్ ప్రాజెక్ట్స్కి వాళ్ళు ఆ బ్యాలెన్స్ ఫండింగ్ కూడా పూర్తి చేయమని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సరే, దానికి గత ప్రభుత్వంలో డాక్యుమెంటేషన్ అనండి, మరొకటి అనండి, అదంతా ఇన్కంప్లీట్గా ఉండి అది పూర్తి చేస్తే ఈ బ్యాలెన్స్ ఫండింగ్ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాలనో దేవాదులకి అది అప్రోచ్ ఉంటుంది. అదేవిధంగా ఇమ్మీడియట్గా మేము రావడానికి కారణం ఏంటంటే దేవాదుల ఆయకట్టు కింద రకరకాల కారణాల వల్ల కొన్ని హిస్టారిక్ రీజన్స్, కొంత ఎండలు ఎక్కువ కావడం, కొంత డ్రై స్పెల్ ఎక్కువ డ్యూరేషన్ ఉండడం, కొన్ని చోట్ల స్టాండింగ్ క్రాప్ డిస్ట్రెస్లో ఉందనే విషయం మా దృష్టికి వచ్చి స్టాండింగ్ క్రాప్ తప్పనిసరిగా ఆదుకోవాలనే ఉద్దేశంతో లో ఈ పంప్ హౌస్ ఇక్కడ ఒక పంప్ ఆన్ చేస్తే సుమారు యాభై అరవై వేల ఎకరాలకి స్టాండింగ్ క్రాపు మరి సరిపోను నీళ్ళంతే అనే ఒక రిపోర్ట్ మేరకు మేము రేపు పెట్టుకున్నాం ప్రోగ్రాం. అంటే రేపు మార్నింగ్ వచ్చి కొంత రివ్యూ చేసి ఈ పంప్స్ ఆన్ చేద్దామని. ఈరోజు సాయంత్రం వచ్చి ఒకసారి దేవాదుల ప్రాజెక్ట్ రివ్యూ చేసుకుని ఈ పంప్స్ స్విచ్ ఆన్ యొక్క ప్రక్రియ వేగవంతం చేయడానికి మరి ఇక్కడ ఇరిగేషన్ అధికారులు, ఇక్కడ ఏజెన్సీ మెగా వాళ్ళు, వాళ్ళు ఎవరైతే ఆస్ట్రియన్ కంపెనీకి, ఆండ్రిడ్స్ అనే ఆస్ట్రియన్ కంపెనీకి ఈ పంపుల సప్లై ఇచ్చారో, ఎవరైతే సప్లై చేస్తున్నారో వాళ్ళందరినీ సమన్వయం చేసి అవసరం ఉంటే మేము లేటుగా ఉండి ఆ పంపులు స్విచ్ ఆన్ చేసి పోదాము అని ఒక టెంటేటివ్ ప్లాన్తో మేము రావడం జరిగింది. అంటే మెయిన్గా మా అర్జెన్సీ అండ్ ఎందుకంటే ఈ ఇక్కడ ఒక్క పంప్ ఆన్ చేసినా స్టేషన్ గన్పూర్ కాన్స్టిట్యున్సీ, పాలకుర్తి, జనగామ ఈ కాన్స్టిట్యున్సీలో డైరెక్ట్గా ఏదైతే ఇప్పుడు స్టాండింగ్ క్రాప్కి కొంత వాటర్ షార్టేజ్తో కొంత ఇబ్బందులు ఉన్నాయో అది సేవ్ చేసుకోవడానికి ఇండైరెక్ట్గా చలివాగు నీళ్లు అటు వదిలేయడానికి, పరకాల భూపాలపల్లికి వదిలేయడానికి దోహదపడే విధంగా ఈ పంపు ఆన్ చేసుకోవడం చాలా క్రిటికల్ అయింది.
జన జన
సరే, హైదరాబాద్లో కూర్చొని రివ్యూ చేయడం కంటే ఫీల్డ్లో పోయి పంప్ హౌస్లో కూర్చొని ఇది ఆన్ చేసి ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలో రైతులని ఆదుకునే విధంగా మేము చర్యలు తీసుకోవడం చెప్పి మేము ఇక్కడ రావడం జరిగింది. నేను సరే తప్పనిసరిగా ఎంత రాత్రైనా మేము ఈ పంప్స్ ఆన్ చేసే హైదరాబాద్ బయలుదేరాలని నిర్ణయం తీసుకున్నాము. ఓకే, ఇప్పుడు పని జరుగుతుంది. వాళ్ళు ఇంకో మూడు నాలుగు గంటలు ఐదారు గంటలు పడుతుంది వచ్చి చెప్పారు. సరే, ఎంత రాత్రైనా ఈ పంపు ఆన్ చేసి తద్వారా ఈ ఐదు నియోజకవర్గాల్లో స్టేషన్ గన్పూరు, ఎవరన్నా జనగామ, పాలకుర్తి డైరెక్ట్గా, పరకాల భూపాలపల్లి ఇండైరెక్ట్గా ఇక్కడ కొంత వేలాది మంది రైతులకు ఉపయోగపడుతునే ఉద్దేశంతో అర్జెన్సీతో కొంత వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీ కూడా మేము ఇక్కడ స్పెషల్ ఫోకస్ ప్రోగ్రామ్గా ఇక్కడ రావడం జరిగింది.
జనగామ, పరకాల, కొంత వర్ధన్నపేట.
నిన్న మొన్న హైదరాబాద్లో కానీ ఈరోజు పూర్తి దేవాదుల ప్రాజెక్టులో phase one, phase two, phase three పూర్తిగా రివ్యూ చేసుకొని అవసరమైన నిధులు కేటాయింపజేసి అన్ని ఫేజెస్ దేవాదుల పూర్తి చేయడానికి కూడా ఏమి యాక్షన్ ప్లాన్ చేయడం విషయం మీద డిస్కషన్ కూడా చేయబోతుంది. అందరూ ఇంత దూరం వచ్చి ఇది కవర్ చేసినందుకు మనస్ఫూర్తిగా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాత్రి ఆ పంపింగ్ టైం మీకు తెలియజేస్తాము. మీకు కన్వీనియంట్ ఉంటే దయచేసి రండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తాం.
One minute.
ఇప్పుడు ఒక్క పంపు చేసిన క్రాపు సేవ్ చేయడానికి సరిపోతుంది. ఈరోజు ఎమర్జెన్సీగా వచ్చి మేము ఆస్ట్రియా నుంచి కూడా వాళ్ళని రప్పియడం జరిగింది. వాళ్ళు వచ్చారు, ఇప్పుడు వాళ్ళు పనిలో ఉన్నారు. ఆ పంపు ఒక పంపు ఆన్ చేసి మేము హైదరాబాద్ బయలుదేరుతాం. సరే, ఇప్పుడు నేను చెప్పిన కదా దేవాదుల గురించి నాకంటే ఎక్కువ మీకు తెలుసు. ఓకే, చాలా గవర్నమెంట్లు మారినాయి. ఓకే, కానీ ఈ ఒక పద్దెనిమిది ఇరవై నెలల్లో పూర్తి చేయగలుగుతామని చెప్పి నాకున్న నమ్మకం. మరి శ్రీనివాసరెడ్డి గారికి ఈ విషయంలో మరి అన్ని విషయాలు తెలుసు, వారు మాట్లాడాలని కోరుతున్నారు.
నేను ఒక రెండు నిమిషాలు మాట్లాడు. సో కవర్ అవుతాయి అన్నాన్ని ఇటు జరపాలనా ఎవరైనా?
అంటే ఈరోజు రెలవెంట్ కాదు.
మేము ఈ విషయం అత్యంత అర్జెంటుగా భావించి ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఐదారు కాన్స్టిట్యున్సీలకి నీళ్ళు అందివ్వడానికి వచ్చి ఇక్కడ ఈ పని వేగవంతం చేయించడానికి ఎంత రాత్రైనా పంపులు ఆన్ చేసి, తెల్లారినా సరే పంపు ఆన్ చేసి మరి ఆ తర్వాతనే హైదరాబాద్ బయలుదేరుతా చెప్పి మనం చేస్తున్నాను. మీకు ఒక గంట ముందు ఇంటిమేట్ చేస్తాం, మీకు ఓపిక ఉంటే మీరు కూడా రండి.
Thank you, thank you, thank you.